Bigg Boss 8వ సీజన్ కొనసాగుతోంది. ఫస్ట్ వీక్ లో ఎవరు ఎలిమినేట్ అవుతారని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. ఇక శనివారం ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. మణికంఠ నెగిటివ్ గా ఉన్నాడని శేఖర్ బాషా అతడికి కత్తిని గుచ్చాడు. యష్మి తన క్లాన్ కి అంత పని ఇవ్వడం కరెక్ట్ కాదని నైనిక చెప్పి కత్తిని గుచ్చింది. నిఖిల్ క్లాన్ లో ఉండనని బేబక్క తెగేసి చెప్పారు. దీంతో బ్యాండ్ తీసేయాలని బేబక్కతో Nagarjuna అన్నారు. ఇక సోనియా కావాలని నిఖిల్ అన్నాడని బేబక్క చెప్పింది. ఇక ఎదుటి వారు ఫీల్ అవుతున్నారని నిఖిల్ అడ్జస్ట్ అవ్వడం తనకి నచ్చడం లేదని కారణం చెప్పారు అభయ్. మేజర్ చీప్ అయినప్పుడు యష్మి గౌడ తీరు సరిగ్గా లేదని చెబుతూ ఆమెకి కత్తి గుచ్చింది కిరాక్ సీత. మానవత్వం లేకుండా యష్మి ప్రవర్తిస్తున్నారని చెప్పారు. అయితే అదే కదా ఆట అంటూ Nagarjuna చెప్పారు. ఫుడ్ తయారీ విషయంలో బేబక్క, సోనియా కత్తి గుచ్చారు. ఇక నిఖిల్ నోరు తుడుచుకో అని కామెంట్ చేయడం తనకి నచ్చడం లేదని అభిల్ అభివృద్ధి తెలిపారు. ఇక హౌస్ విషయంలో యాక్టివ్గా ఆదిత్య ఓం కల్పించుకోవడం లేదని ప్రేరణ కారణం చెప్పారు. యష్మికి కత్తిని గుచ్చారు మణికంఠ. ఆదిత్యకు పృథ్వీరాజ్, మణికంఠకి యష్మి కత్తిని గుచ్చి వారి కారణాలు చెప్పారు. మణికంఠకి నెగిటివిటీ ఎక్కువగా ఉందని యష్మి చెప్పారు. ఈ విషయంలో Nagarjuna కల్పించుకున్నారు. హౌస్లో ఇక ఎమోషనల్గా ఉండకూడదని, ఆట ఆడలేకపోతే హౌస్లో ఉండలేవని Nagarjuna మణికంఠకు వార్నింగ్ ఇచ్చారు. ఈ వీక్ తను చాలా ఎమోషనల్గా ఉన్నాడు. ఇప్పుడు ఏం మైండ్లోకి వెళ్ళదు. ఇక మణికంఠ ఈ వారంలో నీ బాధ అయిపోతుందని అనుకుంటున్నాను. ఇక పక్కన పెట్టేసి ఇక నుంచి నువ్వు ఆటలో లేకపోతే నేను కాదు చెప్పేది, ఆడియన్స్ అది చెప్తారు. స్ట్రాంగ్ పీపుల్స్ విన్నర్ అయితే అందరికీ ఇష్టం. దాని గురించి నువ్వు బయటికి రావాలి అని Nagarjuna అన్నారు. బిగ్ బాస్ 8వ సీజన్ తొలి వారం హౌస్లో 5గురు కంటెస్టెంట్స్ ఫ్లాప్ అయ్యారని Nagarjuna చెప్పారు. అంటే వారికి 35% కంటే స్కోర్ తక్కువగా వచ్చిందని, 65%కి పైగా ఇంప్రూవ్ చేసుకోవాలని చెప్పారు. మరి మార్కులు సుత్తితో బద్దలు కొట్టేశారు. ప్రేరణ, కిరాక్ సీత, బేబక్క, ఆదిత్య ఓం, విష్ణుప్రియ ఫ్లాప్ అయినట్టు Nagarjuna ప్రకటించారు. వారి మార్కులు పగలగొట్టాడు.